హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లు కనుక గమనించినట్లయితే మిశ్రమ సంకేతాలు రావటం గ్లోబల్ గ్లోబల్ మార్కెట్ల నుంచి, అదేవిధంగా స్టాక్ మార్కెట్లు మోస్తరు లాభాలతో అయితే మొదలైనాయి. మేజర్గా వచ్చేసరికి ఆర్బీఐ రిలేటెడ్గా మానిటరీ పాలసీ మీటింగ్ అయితే ఈరోజు ఉండటం జరిగింది. దీంతో పాటు ఇన్వెస్టర్లు కూడా అప్రమత్తంగా వ్యవహరించడంతో థర్స్డే రోజు అయితే మార్కెట్లు లాభాలతో క్లోజ్ అయినా ఓపెనింగ్ సెషన్లో అయితే స్వల్ప లాభాలతో ఓపెన్ అవటం, అలాగే ఇన్వెస్టర్ రిలేటెడ్గా జాగ్రత్త పడటం, మేజర్గా వచ్చేసరికి మీడియా, ఫార్మా షేర్లపై సెల్లింగ్ ప్రెజర్ కనబడటం, అలాగే I T, F M C G, oil and gas, consumer durables రంగాల్లో సూ సూచీల్లో మాత్రం బయ్యింగ్ రిలేటెడ్గా కనబడి ఎక్కువగా లాభాలను అయితే ఆర్జించడం జరిగింది. దీని రిలేటెడ్గా ఓపెనింగ్ సెషన్ గమనించినట్లయితే ఫిఫ్టీ పాయింట్స్తో అయితేనేమో నిఫ్టీ ఫిఫ్టీ, అలాగే సెన్సెక్స్ వచ్చేసరికి టూ not eight points వద్ద అయితే ప్రారంభం అవటం జరిగింది. తర్వాత సడన్ ఫాల్ నుంచి అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే నియర్లీ ట్వెల్వ్ నూన్ తర్వాత నుంచి కూడా ఆఫ్టర్నూన్ నుంచి నియర్లీ అయితే మళ్ళీ మార్కెట్ రికవరీ జరగటం జరిగింది, అనూహ్యంగా పుంజుకోవటం జరిగింది. అన్ని రంగాల షేర్లకు కూడా కొనుగోళ్లు మద్దతు లభించడంతో ఒకానొక దశలో సెన్ సెన్సెక్స్ కూడా వెయ్యి పాయింట్ల లాభాన్ని అయితే ఆర్జించడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే చివరికి ఎనిమిది వందల తొమ్మిది పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఐదు వద్ద అయితే సెన్సెక్స్ క్లోజ్ అవడం జరిగింది. అదేవిధంగా నిఫ్టీ వచ్చేసరికి రెండు వందల నలభై పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనిమిది వద్ద అయితే క్లోజ్ అవడం జరిగింది, స్థిరపడింది. అత్యధికంగా IT షేర్లు రెండు శాతం వరకు లాభపడటం జరిగింది. Trent, Nifty, T C S, Titan top గెయినర్స్గా IT రంగంగా పుంజుకోవటం వల్ల ఆ సెక్టోరియల్ ఇండిసీస్ వల్ల IT రిలేటెడ్గా టాప్ గెయినర్స్గా నిలవడం జరిగింది. టాప్ లూజర్స్ వచ్చేసరికి హెచ్డిఎఫ్సి లైఫ్, ఇక్కడ గమనించవచ్చు మనం హెచ్డిఎఫ్సి లైఫ్, అలాగే S B I life, Bajaj auto, N T P C, Grasim top లూజర్స్లో ఉన్నాయి. Trent, Infosys, T C S, Titan top గెయినర్స్గా అయితే ఉండటం జరిగింది. మేజర్గా చివరి నిమిషంలో ఈ మేర రెండు వందల నలభై పాయింట్ల మేర పుంజుకోవటానికి కూడా మెయిన్ కారణం ప్రకారం గమనించినట్లయితే రెపో రేట్ ఏదైతే ఉందో ఆర్బీఐ రిలేటెడ్గా హండ్రెడ్ బేసిస్ పాయింట్ల మీద తగ్గిస్తారన్న ఊహాగానాలు అయితే స్టాక్ మార్కెట్లో భారీగా లాభపడినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ నిజంగా హండ్రెడ్ బేసిస్ పాయింట్ల మీద అయితే నిర్ణయం తీసుకుంటే కనుక మార్కెట్లు మంచి స్వింగ్ అయితే నెక్స్ట్ సెషన్లో మనం చూడటం జరుగుతుంది. ఆర్బీఐ ద్రవ్య విధాన కమిటీ సమావేశం వెన్స్డే ప్రారంభమైంది. సమావేశ వివరాలు శుక్రవారం వెల్లడిస్తారు. ఏం జరిగిందనేది వెన్స్డే రిలేటెడ్గా శుక్రవారం వెల్లడించడం జరుగుతుంది. ఆర్థిక రంగానికి బూస్ట్ ఇచ్చేలాగా ఆర్బీఐ వడ్డీ రేట్లలో కోత విధిస్తుందని ఇన్వెస్టర్లు ఆశగా ఎదురు చూడటం కూడా దీని రిలేటెడ్గా పాజిటివ్ అయితే కనుక మార్కెట్ స్వింగ్ అవుతాయి. ఒకవేళ నెగిటివ్ అయ్యి సేమ్ స్థిరంగా అలాగే కొనసాగించినా కూడా మార్కెట్లు మాత్రం ఎక్కువగా నెగిటివ్లో నష్టపోవడానికి అయితే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని దీని వలన ఏంటంటే IT, banking, finance రంగాల్లో షేర్లు కొనుగోళ్లకైతే ఇన్వెస్టర్లు ఎగబట్టం కూడా జరిగింది.
సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి సెక్టోరియల్ ఇండస్ట్రీస్ని కనుక మనం గమనించినట్లయితే ఒక్క పిఎస్యు బ్యాంక్, అదేవిధంగా రియాలిటీ స్లైట్గా వన్ డిజిట్ నెగిటివ్లో టూ పాయింట్స్ ఎయిట్ పాయింట్స్ నెగిటివ్లో ఉన్నాయి తప్పితే రిమైనింగ్ ఆల్ సెక్టోరియల్స్ కూడా గ్రీన్లో క్లోజ్ అవడం జరిగింది. బ్యాంక్ రకంగా నిఫ్టీ బ్యాంక్లో త్రీ థర్టీ సిక్స్ పాయింట్స్, ఆటోలో వన్ ఫిఫ్టీ టూ, అలాగే financial service one sixty eight, F M C G రిలేటెడ్గా త్రీ థర్టీ ఫోర్, మేజర్ కాంట్రిబ్యూషన్లో IT రంగం ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ పాయింట్స్ అయితే మేజర్ కాంట్రిబ్యూషన్ అయితే చేయడం జరిగింది. అలాగే two seventeen one ninety seven పాయింట్స్తో consumer durables, mid and small health care products రిలేటెడ్గా. సో ఈ విధంగా సెక్టోరియల్ ఇండస్ట్రీస్ నిఫ్టీ రిలేటెడ్గా కూడా ఆల్ సెక్టోరియల్స్ దరిదాపుగా గ్రీన్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్లీ ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి మార్కెట్లు బాగా పెరగడానికి మరో కారణంగా మనం ఎఫ్ఐస్ గురించి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ సెషన్ నుంచి ఎఫ్ఐస్ బయింగ్ సైడ్ మాత్రమే ఉన్నారు, మన మార్కెట్లోకి వస్తున్నారు అనమాట. సో ఇక్కడ మేజర్ కాంట్రిబ్యూషన్ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి చూడండి, బయింగ్ వాల్యూ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంటే సెల్లింగ్ వాల్యూ సిక్స్టీన్ థౌజండ్ ఉంది. Eight thousand five hundred crores అంటే చాలా ఎక్యూజ్గా ఎక్కువగా ఇన్వెస్ట్ చేయటం లాస్ట్ ఫోర్ సెషన్లో ఇదే అత్యధికంగా ఉండటం కూడా ఇందులో మనం ఒక విధంగా చెప్పుకునే పాయింట్ అనమాట. మార్కెట్లు హైక్ అవటానికి కూడా, ఇంక్రీజ్ అవటానికి కూడా, లాభపడటానికి మేజర్గా ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు దరిదాపుగా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది మన మార్కెట్లో రావటానికి ఒక కారణంగా కూడా మనం భావించవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి గమనించినట్లయితే మనం మెయిన్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిలేటెడ్గా ఒక ఫ్రాడ్ కేసు అయితే నమోదవడం జరిగింది. ఇది మూడు కోట్ల మేర అయితే ఈ ఫ్రాడ్ కేసు రిలేటెడ్గా ముంబై పోలీసుల దర్యాప్తును బాంబే హైకోర్టు విస్మరించింది. అదేవిధంగా హెచ్డిఎఫ్సి మేనేజర్ అరెస్ట్ తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ మరియు ఆర్బీఐ నోటీసులు జారీ చేయబడ్డాయి. సో ఇక్కడ కేసులో ప్రతివాదులుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ మరియు ఆర్బీఐ జోడించబడటం జరిగింది. అలాగే జోడించబడతాయని కూడా తెలియజేయడం జరిగింది. మేజర్గా కేసులో పిటిషన్ను వెంటనే సవరించాలని పిటిషన్ను ఆదేశించడం కూడా జరిగింది. కేసు తదుపరి విచారణను డిసెంబర్ పదమూడున వాయిదా వేయటం జరిగింది. ఇది మూడు కోట్ల వ్యవహారానికి రిలేటెడ్గా ఫ్రాడ్ కేసు ఏదైతే ఉందో దీని రిలేటెడ్గా అయితే ప్రతివాదులుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజర్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది దీని రిలేటెడ్గా. సో అరెస్ట్ తర్వాత కూడా ఆర్బీఐ రిలేటెడ్గాను హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిలేటెడ్గా కూడా నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. దీని మీద ఏ విధంగా పురోగతి జరుగుతుంది అనేది కూడా ముందు ముందు తెలియజేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి Aurobindo Pharma Limited రిలేటెడ్గా కంపెనీ యూనిట్ యూనిట్ వచ్చేసరికి పాజోపనిబ్ ట్యాబ్లెట్ల కోసం యుఎస్ఎఫ్డిఏ ఆమోదం నుంచి అయితే పొందడం జరిగింది. సో దీనికి టూ హండ్రెడ్ ఎంజీ రిలేటెడ్గా పాజోపనిబ్ అనే ట్యాబ్లెట్లను అయితే రిలీజ్ చేస్తున్నట్లుగా త్వరలోనే అప్డేట్ అయితే వచ్చింది. దీని రిలేటెడ్గా అయితే యుఎస్ఎఫ్డిఏ ఆమోదం కూడా రిసీవ్ చేసుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి sical logistics. Sical logistics రిలేటెడ్గా గమనించినట్లయితే రెండు వందల యాభై కోట్ల విలువైన నిధులను సమీకరిస్తున్నట్లుగా కంపెనీ ఆమోదం తెలియజేసినట్లుగా అయితే ఫైలింగ్స్కి వీళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి రామా స్టీల్స్ రామా స్టీల్స్ రిలేటెడ్గా డిసెంబర్ పదిన ప్రిఫరెన్షియల్ షేర్లను అయితే కేటాయిస్తున్నట్లుగా పరిగణలోకి తీసుకుంటున్నట్లుగా అయితే రామా స్టీల్స్ నుంచి అయితే అప్డేట్ రావడం జరిగింది. వీళ్ళకి రిలేటెడ్గా బోర్డు మీటింగ్లో డిసెంబర్ పదిన అయితే ఈ షేర్ల రిలేటెడ్గా ప్రిఫరెన్షియల్ షేర్ల రిలేటెడ్గా అయితే కేటాయింపుని పరిగణలోకి తీసుకున్నట్లుగా తెలియజేయడం జరిగింది ఫైలింగ్స్కి. నెక్స్ట్ వచ్చేసరికి NBCC రిలేటెడ్గా NBCC వచ్చేసరికి ఒక రియాలిటీ రిలేటెడ్ కంపెనీ. రీసెంట్గా ఇది హ్యూజ్ ఆర్డర్స్ని అయితే రిసీవ్ చేసుకుంటుంది. కంపెనీ ఈ రోజు కూడా అప్డేట్స్లో ఫైలింగ్స్లో five ninety nine crores worth of ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. Adani energy రిలేటెడ్గా గమనిస్తే రాజస్థాన్లోని ట్వంటీ గిగావాట్స్ విద్యుత్ తరలింపు ప్రాజెక్టు కోసం ఆర్ఈసీ నుండి లెటర్ ఆఫ్ ఇంటెంట్ను పొందింది. అయితే అప్రూవ్ అయితే తీసుకుంది ఆర్ఈసీ నుంచి. సో కొన్ని షరతులు మరియు బైండింగ్ ఒప్పందాలకు లోబడి ఆర్ఏసీ నుండి ఉద్దేశ్య లేఖనైతే రిసీవ్ చేసుకున్నట్లుగా అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి విశాల్ మెగా మార్ట్ రిలేటెడ్గా ఐపీఓ కోసం దరఖాస్తు చేసుకుంటే ఈ ఐపీఓ రిలేటెడ్గా హోల్డర్లకు ఐపీఓలో ఎనిమిది వేల కోట్ల విలువైన షేర్లను అయితే విక్రయించనున్నారు. సో ఐపీఓ వచ్చేసరికి డిసెంబర్ పదకొండున తెరవబడుతుంది. సో డిసెంబర్ పదమూడున అయితే క్లోజ్ అవటం జరుగుతుంది. సో ఐపీఓ వచ్చేసరికి డిసెంబర్ పదకొండు నుంచి పదమూడు వరకు ఓపెన్లో ఉంటుంది. ఎనిమిది వేల కోట్ల విలువైన హోల్డర్ షేర్లను అయితే వీళ్ళు విక్రయిస్తున్నట్లుగా తెలియజేయటం జరిగింది. కొన్ని ఇంపార్టెంట్ ప్రిఫరెన్షియల్ ఇష్యూస్ అలాగే క్యూఐపీలు కనుక గమనించినట్లయితే ఫస్ట్ Vodafone Idea రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక Vodafone Idea డిసెంబర్లో ప్రి ప్రిఫరెన్షియల్ ఇష్యూ ద్వారా అయితే బిఎం ఏదైతే బోర్డు మీటింగ్ రెండు వేల కోట్లను సమీకరించినట్లుగా తెలియజేసింది. డిసెంబర్ తొమ్మిదిన అయితే జరగనుంది. నెక్స్ట్ వచ్చేసరికి Bharat forge Bharat forge రిలేటెడ్గా గమనించినట్లయితే కనుక పదహారు వందల ఎనభై కోట్ల క్యూఐపిని అయితే ప్రారంభించినట్లుగా తెలియజేసింది. నెక్స్ట్ వచ్చేసరికి PG electroplast రిలేటెడ్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ క్యూఐపిని అయితే ప్రారంభించనున్నట్లుగా తెలియజేసింది. నెక్స్ట్ metropolis రిలేటెడ్గా గమనించినట్లయితే metropolis వచ్చేసరికి ప్రిఫరెంటల్ ఇష్యూని అయితే పరిశీలించడానికి డిసెంబర్ తొమ్మిదిన బోర్డు మీటింగ్ అయితే కండక్ట్ చేస్తున్నట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వచ్చేసరికి fusion finance రిలేటెడ్గా కూడా వీళ్ళు రైట్ ఇష్యూస్ని అయితే ఆమోదించడం ఆమోదించినట్లుగా అయితే తెలియజేయడం జరుగుతుంది. ఎనిమిది కోట్ల ద్వారా వీళ్ళని రైట్ ఇష్యూస్ ద్వారా అయితే సమీకరించనున్నట్లుగా కూడా తెలియజేసినట్లు ఫైలింగ్స్కి తెలియజేశారు. Teazs networks రిలేటెడ్గా గమనించినట్లయితే తమిళనాడులోని Bharat net last mile connectivity project అయితే చేజిక్కించుకుంది. దీని రిలేటెడ్గా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. lemon tree hotels రిలేటెడ్గా గమనించినట్లయితే షిల్లాంగ్లోని నూట ఇరవై గదుల ఆర్కిడ్ హోటల్ పునరాభివృద్ధి ప్రాజెక్టు కోసం మేఘాలయ ప్రభుత్వం నుండి అయితే కంపెనీ రుణాన్ని పొందినట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే చేయడం జరిగింది. మేజర్గా ఇక్కడ షిల్లాంగ్లోని నూట ఇరవై గదుల ఆర్కిడిక్ హోటల్ పునరాభివృద్ధి ప్రాజెక్ట్ కోసం అయితే వీళ్ళు గవర్నమెంట్ రిలేటెడ్గా మేఘాలయ ప్రభుత్వం నుండి అయితే కంపెనీ రుణాన్ని పొందినట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది.
BN Rathi securities రిలేటెడ్గా కంపెనీ ఒక్కొక్క షేర్ యొక్క ఉప విభజన ఏదైతే సబ్ డివిజన్ ఉందో దాని రిలేటెడ్గా రెండు షేర్లుగా అయితే విభజిస్తున్నట్టుగా తెలియజేసింది. అదే కాకుండా కంపెనీ యొక్క ప్రతి ఒక్క షేర్కి కూడా ఒక బోనస్ షేర్ని జారీ చేయడానికి కూడా కంపెనీ ఆమోదిస్తున్నట్లుగా కూడా ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Vodafone Idea రిలేటెడ్గా వాటా విక్రయాన్ని నుండి అయితే ఇండస్ టవర్స్ని ప్రయోజనం పొందుతుంది. మేజర్గా వొడాఫోన్ వాటా విక్రయం నుంచి ఏంటంటే వొడాఫోన్ పిఎల్సి అని Vodafone Idea కాకుండా వొడాఫోన్ పిఎల్సి అందులో భాగంగా ఇండస్ టవర్స్లో మిగిలిన మూడు శాతాన్ని అయితే విక్ర వాటాను విక్రయించడం జరుగుతుంది. ఈ వాటా విక్రయాలకు సంబంధించి రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లను అయితే చేరుకోవచ్చిన అంచనాగా అయితే తెలియజేయడం జరిగింది. మేజర్గా ఇక్కడ గమనించినట్లయితే కనుక ఎనిమిది వందల యాభై ఐదు కోట్లను వొడాఫోన్ పిఎల్సి తన రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఉపయోగిస్తుందని, అలాగే రిమైనింగ్ ఉన్న ఆ అమౌంట్ అయితే వొడాఫోన్ ఐడియాలో బ్యాలెన్స్ నైన్టీన్ ఎయిటీ వన్ క్రోర్స్కి అయితే ఇవ్వబడుతుంది. సేమ్ Vodafone Idea ఈ ఫండ్ని ఇండస్ టవర్స్తో తన ఓవర్ డ్యూల్ను చెల్లించడానికి ఉపయోగిస్తుందని తెలియజేయడం జరిగింది. దీంతో వొడాల్ రాబడులు కూడా నియర్లీ పదిహేను వందల కోట్ల మేరకు తగ్గుతాయని కూడా తెలియజేయడం జరుగుతుంది. పూర్తి చెల్లింపు విధానం కూడా వంద శాతం ఉచిత నగదు ప్రవాహం ఉత్పత్తి అవుతుందని తెలియజేయడం జరిగింది. అలాగే H one financial year twenty ఫైవ్లో సింధ్ త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ క్రోర్స్కి సంబంధించిన ఉచిత నగదు ప్రవాహాన్ని సృష్టించింది ఇందు సింధ్. అలాగే ఇండస్ టవర్స్ దీని రిలేటెడ్గా కూడా ఈ నగ నగదు ప్రవాహంతో విశ్లేషణల ప్రకారం ఎవరైతే అంచనా వేస్తున్నారో వాళ్ళు హెచ్ టూలో అదనంగా మూడు వేల వంద కోట్లను ఉచిత నగదు రూపంలో సంపాదించవచ్చు. సేమ్ యాజ్ హెచ్ టూలో వచ్చేసరికి మొద మొత్తం నగదు ప్రవాహాన్ని కూడా ఏదైతే క్యాష్ ఫ్లో ఉందో దీని రిలేటెడ్గా డివిడెండ్ కోసం ఉపయోగించినట్లు ఊహిస్తే కనుక ఇది సుమారు పదకొండు రూపాయల డెబ్బై ఐదు పైసలు షేర్ డివిడెండ్ కూడా ఇవ్వగలదు అనే అంచనా అయితే ఇవ్వటం జరిగింది. Three point three percent dividend ఆ రాబడి మీద అనేది తెలియజేయటం కూడా అంచనాల ప్రకారం అయితే చెప్పడం కూడా జరిగింది. technopack polymers రిలేటెడ్గా గమనిస్తే కనుక బోనస్ని ఆమోదించడం జరిగింది. ఇది ఈ బోనస్ రేషియో వచ్చేసరికి వన్ is to one రేషియోలో అయితే నిష్పత్తిలో అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఎవరికైతే ఎగ్జిస్టింగ్గా ఒక షేర్ ఉంటుందో వాళ్ళకి అడిషనల్గా వంద షేర్లు ఉన్న వాళ్ళకి అడిషనల్గా ఉచితంగా హండ్రెడ్ షేర్స్ అయితే రావడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఆ రికార్డెడ్ డేట్ నాటికి అప్పుడు ఉన్న ప్రైజ్ యాక్షన్ ఫిఫ్టీ పర్సెంట్ మేర అయితే అడ్జస్ట్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ మనం గమనించినట్లయితే Indraprastha Gas Limited Indraprastha Gas Limited రిలేటెడ్గా గమనిస్తే ఐజీఎల్ రిలేటెడ్గా బోనస్ షేర్లను పరిగణలోకి తీసుకోవడానికి అయితే డిసెంబర్ పదిన అయితే బోర్డు మీటింగ్ని కండక్ట్ చేస్తున్నట్టుంది. ఒకవేళ డిసెంబర్ పదిన కండక్ట్ చేస్తే బోర్డు మీటింగ్లో కనుక అప్రూవ్ అయితే కనుక ఏ మేర బోనస్ షేర్లు ఇష్యూ చేస్తారో తెలియచేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.